నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నలభై ఆరు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఈరోజు చెయ్యాల్సిన పనిని రేపటికి వాయిదా వేసేవారు నిన్న కూడా అదే పని చేసి ఉంటారు. నికరముగ చేయవలసిన నేటి పనిని రేపటికి వాయిదా వేయజూపువారు నిశ్చయంబుగా ఆ పని నిన్న కూడా వాయిదా వేసియుందురు చేయకుండా, వాయిదా వేసియుందురు చేయకుండా.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.